హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను డ్రైవర్ రాలేదు, అయితే సీతానగరం లోడింగ్కి వెళ్ళానండి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే డ్రైవర్ వచ్చినా రాకపోయినా మనమైతే బండి ఆపం కదన్న, దానివల్ల మనం లోడింగ్కి వెళ్ళామంట. ఇది సీతానగరం అండి, సీతానగరం లోడింగ్ పాయింట్. ఇక్కడ ఎన్ని పాయింట్లుగా లోడ్ వేసుకోవాలో, ఎక్కడెక్కడ మనకి ఎన్ని బస్తాలు వేస్తారో మీకు పిన్ టు పిన్ అన్నీ చూపిస్తాను చూడండి. మీరన్నా అంతే అన్న, మన బండి డ్రైవర్ లేనప్పుడు మనం సొంతంగా వెళ్ళిపోవడం బెటర్, అంతేకాని బండి ఆపి కూర్చోలేం కదా. ఆల్మోస్ట్ మనం లోడింగ్ పాయింట్ కాడికి మ్యాక్సిమం వచ్చేసాయండి. మీకు ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదా దొండకాయ బస్తాలు. ఇక్కడ ఎన్ని ఉంటాయి అన్నారంటే 15 ఉంటాయి అన్నారు. మరి ఎన్ని వేస్తారో మనకే తెలీదు. ఈ పాయింట్ అయిపోయాక రెండో పాయింట్ అని చెప్పారు, అక్కడ ఎన్ని వేస్తారో తెలీదు. మనకైతే ఈరోజు టచ్అప్స్ ఉన్నాయండి. ఈ సీతానగరం వేసుకున్నాక మళ్ళీ మన మడికి మార్కెట్కి రమ్మని చెప్పారు. చూద్దామండి ఇక్కడ ఎన్ని వేస్తారో అక్కడ ఎన్ని వేస్తారో అన్నీ చూపిస్తాను మీకు పిన్ టు పిన్ చూడండి. ఇక్కడ యూటర్న్ లేదండి, ఎదరికెళ్ళి బండి తిప్పుకొని వచ్చి అప్పుడు వేసుకుందామని. మన బండిలో అయితే మ్యాక్సిమం లోడ్ వేస్తున్నారు. ఈ వర్కర్స్ కోస్తున్నట్టున్నారు. మరి ఇక్కడ బత్తాలు బాగానే ఉన్నాయి, ఎన్ని బత్తాలు వేస్తారో మనకి తెలీదు. ప్రజెంట్ అయితే మన బండిలో ఒక 5 బస్తాల దాకా వేసారండి ఫస్ట్ పాయింట్ కాడ. ఇంక 5 బస్తాలేనంట, రెండో పాయింట్కి వెళ్తారని చెప్పారు. మళ్ళీ మనం వెనక్కి వస్తున్నామండి. వెనక్కి వచ్చి ఇక్కడ ఎన్ని వేస్తారో తెలీదు. మొత్తానికైతే మనకు లోడింగ్ పంపిన కాడ అయితే ఇక్కడ 30 బస్తాలు వేస్తారని చెప్పారు. టోటలీ మనకి ఇక్కడ ఎన్ని బస్తాలు వేస్తారో వాళ్ళకి తెలియదంట. ఎన్ని ఉంటే అన్ని వేసుకోమని వాళ్ళ ఓనర్ చెప్పాడంట. చూద్దామండి ఎన్ని బస్తాలు వేస్తారో. ఇప్పుడు సీతానగరం మనం ఏటుగొట్టుకు అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు బాగోలేదు, బట్ మనకు తప్పదు కదా ఇంక లోడింగ్కి వెళ్ళాక చూసుకొని జాగా పోతాం. ఇంకా ఏం చేస్తామని మనం మళ్ళీ లోడింగ్కి వెళ్ళాక అన్నీ మనకు నచ్చినట్టు ఉండాలంటే ఉండం కదండి. ఇంకేదన్నా ఇంతే తప్పదంతే. ఇంకా మనకు తప్పదండి, బళ్ళు తిప్పాలి. తిప్పాలంటే ఇంకా అన్నిటిని చూసుకొని జాగ్రత్తగా మనమే మొండిగా తయారవి మనం తిప్పుకోవాలి అంతే. ఇప్పుడు రెండో పాయింట్కి వచ్చేసామండి ఆల్మోస్ట్. ఇది సీతానగరం ఏటుగొట్టు. ఇక్కడ బండి ఆపమన్నారు, మరి ఇక్కడ ఎన్ని బస్తాలు వేస్తారో ఏం చేస్తారో తెలీదు, చూడాలి ఇక్కడ ఎన్ని వేస్తారో. బత్తాలు వేసిన బత్తాలు సర్దుకుంటున్నారు అండి. కింద ప్రజెంట్ అయితే 3 బత్తాలు ఉన్నట్టున్నాయి. ఈ 3 వేసుకున్నాక మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళాలంట. ఇది మొత్తం అంతా సీతానగరం ఏటుగొట్టు అండి. ఇది గోదావరి గట్టు. ఇప్పుడు ఇంకా పర్లేదు, వర్షాకాలం అయితే అబ్బో చాలా దారుణంగా ఉంటాయండి రోడ్లు ఇటు సైడ్. మనకి మ్యాక్సిమం లోడింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మడికి రమ్మన్నాడు, మడికి వెళ్తున్నాం. మడికి మార్కెట్ ఇదంతా ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళాక మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ మడికి. లోపలికి రమ్మన్నాడు. మరి ఇక్కడ ఎన్ని వేస్తాడో ఏమి రకాలు వేస్తాడో మనకైతే తెలీదు.
ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు టైం 2:30 అయిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో టచ్ అప్ ఉందన్నాడు మరి ఫోన్లో అయితే. నెక్స్ట్ మరి ఎక్కడ ఇస్తాడో ఏ పాయింట్ ఇస్తాడో తెలీదు. లేదంటే డైరెక్ట్ ఇక్కడే వదిలేస్తాడో బండి ఏమో ఇంకా తెలీదు. నేనైతే చూపిస్తాను మీకు మొత్తం చూడండి. లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, ఖాళీ లేదని ప్రజెంట్ అయితే మార్కెట్, కానీ లోపలికి వచ్చామని చెప్పారు. వెళ్ళాక ఏం వేస్తారో ఏం రకాలు వేస్తారో మొత్తం మీకు చూపిస్తాను. నాకు తెలిసి దొండకాయ వేస్తారు, ఆనపకాయ వేస్తారేమో, ఏమేమి ఎన్ని రకాలు వేస్తారో మొత్తం మీకు చూపిస్తాను. బండి ఎంత వస్తుందో, టన్నేజ్ ఎంత వస్తుందో మీకు అన్నీ చెప్తానండి. పిన్ టు పిన్ చెప్తాను, మీరు చూడండి. వచ్చేసామండి మన పాయింట్ కాడికి అయితే డైరెక్టర్ ఆటో తీపిస్తాడంట. మనకి ఇప్పుడు లోడింగ్ వేయడం అయితే మొదలు పెట్టారండి. ఎవరైనా ఇంటికాడ ఉండి కూరగాయల వ్యాపారం చేసుకుంటారు కదా, ఈ మార్కెట్ అయితే మ్యాక్సిమం 1 గంట నుంచి 3 లోపు జరిగిద్దండి. జరిగినంతసేపు కూడా చాలా రద్దీగా ఉంటుంది. బాగానే ఉందండి క్వాలిటీ అయితే. దొండకాయ 30 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు క్వాలిటీ బట్టి రేట్ అవుతుందండి. మ్యాక్సిమం అయితే లోడ్ అయిపోతుందండి. నేను హైదరాబాద్లో అన్లోడ్ చేసినప్పుడు కొంచెం వీడియో తీయకపోతే మీరు ఏమనుకోవద్దండి, డ్రైవర్ లేడు కదా దానికోసం. మ్యాక్సిమం లోడ్ వేస్తున్నారు, అయిపోయినట్టే. నెక్స్ట్ పాయింట్ ఏం లేదు. ఇంకొండ హైదరాబాద్లో లోడింగ్ అవుతుంది మనకి. నేను వన్ డే ఆగిపోయానండి. తమ్ముడు వాళ్ళ బండి వచ్చింది, తమ్ముడు బండి వేరే డ్రైవర్ వేసుకుని వెళ్ళిపోయాడు వేరే చోట లోడింగ్ వేయించుకోవడానికి. తమ్ముడు నేను కలిసి వెళ్దామని ఆగిపోయాం అనమాట. ఇది అమాస్ ముందు రోజు అండి, డబల్ మార్కెట్ ఇది. అమాస్ ముందు రోజు, అమాస తర్వాత రోజు మార్కెట్ అయితే డబల్ మార్కెట్ జరిగిద్దంటండి. నాకు తెలీదు, నేను బండి కొన్నాక నుంచి ఇది రెండోసారి అండి ఇది మార్కెట్ రావడం. బట్ ఫస్ట్ సారి అయితే నేను మార్కెట్లో లేను. ఈ రెండోసారి అయితే ఫుల్ రద్దీగా ఉంది. లోడ్ అయ్యి మనకి పట్టా అవ్వేటప్పటికి టైం మ్యాక్సిమం 12:30 ఏమైందండి, 12:30 అయింది. ఇక్కడ నుంచి సిటీ బయటికి వెళ్ళి ఆయిల్ కొట్టించుకుంటాకే వచ్చేటప్పటికి మాకు 10 నిమిషాలు తక్కువ 2 అయింది. ఇక్కడే 2 అయిపోయింది. వైజాగ్ వెళ్ళేటప్పటికి ఏ టైం అవుద్దో, వైజాగ్ వెళ్ళేటప్పటికి టైం 3 అవుద్ది అనుకుంటున్నాం. బట్ ఎంత అవుద్దో చూడాలి. మ్యాక్సిమం ఎలాగైతే వైజాగ్ వచ్చాయండి. పట్టా తీసి పైన పడేసుకున్నాం. పట్టా తీసి అన్నీ చేసి పెట్టేటప్పటికి టైం మాకు 3 అయింది ఎగ్జాక్ట్లీ మార్కెట్లో. మాకంటే ముందు వేరే బండి ఉంది, అది అన్లోడ్ చేస్తున్నారు. అది అన్లోడ్ చేసాక నెక్స్ట్ మన బండి చేస్తారు. మనం అయితే రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా వాళ్ళు ఎప్పుడంటే చేసుకుని పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. బట్ ఏంటంటే మన ఆతృత ఏంటంటే కొంచెం తొందరగా అన్లోడ్ చేస్తే మనం తొందరగా పడుకోవడానికి, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ రాజమండ్రికో కాకినాడకో ఎక్కడికో దుక్కుని లోడ్ చూసుకోవాలి కదా. ప్రజెంట్ అయితే రేపు ఏమీ లోడ్ లేదు. బట్ మార్నింగ్ ఏ కిరాయి వస్తుందో ఏంటో చూసుకొని మాట్లాడుకోవాలండి. మన బండి అన్లోడ్ చేస్తే బెటర్ అని నా అభిప్రాయం. గమ్ముని ఎలాగైతేనో ఫైనల్లీ అన్లోడింగ్ మొదలుపెట్టారు. చేసేస్తే 10 నిమిషాలు చేసేస్తారండి. ఒక 20 మంది దాకా ఉంటారు వీళ్ళు, టప్ప టప్ప దించి పడేస్తారు అంతే.
ఏం లేదు, అన్లోడ్ చేయడానికి మనం పడుకుంటే కొంచెం రెస్ట్ ఉంటుంది కదా. మళ్ళీ పొద్దున్న ఏ లోడ్ ఉంటే ఆ లోడు పోవాలి. ఎంటీ బండి లేకపోతే లోడ్ చూసుకోకపోవడం ఇలాంటివి చేస్తే మనకు మైనస్. ఎలాగైతేనో ఇంకో కాకినాడకి వాటరింగ్ లోడింగ్ అవుతుందండి. రెండు బళ్ళు, తమ్ముడు బండి నా బండి కూడా లోడింగ్ అవుతుంది. నా బండి లోడింగ్ అయిపోయింది, ఫ్రంట్ పెట్టేసాం. తమ్ముడు బండి లోడింగ్ చేస్తున్నారండి. కాకినాడకి రెండు కూడా కాకినాడకే. 3 టన్నులు ఏమొస్తుంది లోడు, 3,000 ఏదో కిరాయి మనకి పార్ట్ లోడ్ కింద పోతుంది అనమాట. మ్యాక్సిమం కాకినాడ వచ్చాం, అన్లోడింగ్ పాయింట్లో పెట్టామండి, అన్లోడ్ అవుతుంది. ఇక్కడ నుంచి మన ఇంటికి వెళ్ళడానికి ఒక గంట జర్నీ ఉంటుందండి. 50 కిలోమీటర్లు ఉంటుంది కాకినాడ నుంచి మళ్ళీ రాజమండ్రి దగ్గరికి రావాలంటే. నైటు మేము మొత్తం అయితే 6 గంటలకు వచ్చాం. వీళ్ళు అన్లోడు 7:30కు మొదలెట్టారు. తమ్ముడు బండి కూడా ఉంది, ఏమో ఏ టైం వద్దో చూడాలండి. Thank you.